So heart attack in young patients అంటే యూజువల్గా 30 to 50 మధ్యలో మనం heart attack in young patients కింద కన్సిడర్ చేస్తాము. ఈ heart attack in young patients అనేది ఎప్పటి నుంచో వస్తూనే ఉంది. అంటే there have been various causes. సైంటిఫిక్గా మనం చూసినట్లయితే ఫెమిలియల్ హైపర్ కొలెస్ట్రాలీమియా అని, అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీలోనే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ రన్ అవుతూ ఉంటాయి. అంటే వాళ్ళ బాడీలో నార్మల్ కంటే కూడా ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది. లేకపోతే అరిథీమియాస్, వాళ్ళ బై బర్తే కొంతమంది అరిథీమిక్ హార్ట్ రిథమ్ డిఫెక్ట్స్తో పుడుతుంటారు. సో లాంగ్ క్యూటీ సిండ్రోమ్స్ అని, కార్డియోమయోపతిస్, ఇలా పలు కారణాలు ఉన్నాయి. కాకపోతే దానికి ఇప్పుడు ప్రజెంట్కి ఇంపార్టెన్స్ ఎందుకు పెరిగింది అంటే sudden increase in the number of deaths in young patients due to heart attack. Late 1990sతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రజెంట్కి almost the growth has been exponential. So ఎందుకు, what are the extra factors? ముందు నేను చెప్పినటువంటి ఫ్యాక్టర్స్కి ఇప్పుడు అడిషనల్గా ఏం యాడ్ అయ్యాయంటే మనం చూసినట్టయితే మెయిన్గా stress. We are living in a result oriented society. So targets ఉంటున్నాయి, they are putting lot of stress on the individuals. So ఇదేం చేస్తుంటే వాళ్ళలో ఒక ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల బ్లడ్ వెజల్స్లో ఈ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ పేరుకునేటువంటి స్పీడ్ కూడా almost double reaction towards addictions, smoking కానీ ఆల్కహాల్ కానీ, అండ్ నెక్స్ట్ వచ్చేసి bad diet habits and sedentary lifestyle. So these are all the common causes. So present ఉన్నటువంటి యంగర్ జనరేషన్ని రిస్క్ ఆఫ్ హార్ట్ డిసీజ్లో పెట్టడానికి. So what I suggest is, ఇంతకుముందు ఈ హెల్త్ చెకప్స్ అని ఉండేవన్నమాట. యూజువల్గా మనం 50 years దాటితేనో 60 years దాటితేనో usual advice for health checkup. But with this increasing trend even at the younger age between 35 to 40 కూడా ఒకసారి హెల్త్ చెకప్ చేసుకొని మీ బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏ లెవెల్లో ఉన్నాయి, అంతేకాకుండా ఒకసారి ట్రెడ్మిల్ చేసుకొని మీ ఎక్సర్సైజ్ కెపాసిటీ ఎట్లా ఉంది, ఏదన్నా ఎవిడెన్సెస్ కనిపిస్తున్నాయా హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గుతున్నట్టుగా అని ఎప్పటికప్పుడు మీరు ఒకసారి ఇయర్లీ చెకప్ చేయించుకుంటే మంచిది. అంతేకాకుండా గుండెల్లో సెంటర్లో నొప్పి రావడం కానీ, మంట రావడం కానీ, ఆ నొప్పి దవడల్లోకి చేతుల్లోకి వెళ్ళడం కానీ, ఉన్నట్టుండి కళ్ళు తిరగడం, చెమటలు పట్టడం, వామిటింగ్ వచ్చినట్టు ఉండడం, సో ఇట్లాంటి ఎటువంటి సిమ్టమ్ హార్ట్ అటాక్ సంబంధించి వచ్చినా కానీ దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే వచ్చి ఒకసారి డాక్టర్ని సంప్రదించి కార్డియాలజిస్ట్ని ECG తీర్చుకొని, లేదంటే మీ ఫ్యామిలీలో హార్ట్ రిలేటెడ్ డెత్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మీరు అలర్ట్ అయ్యి ఒకసారి మీరు కూడా హెల్త్ చెకప్ చేయించుకుంటే దీన్ని మనం ఎర్లీగా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత హెల్త్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.